Hey guys, welcome back to our channel. నేను ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలి, కానీ ఇంత లేట్ అయితే అయిపోయింది. పోలిపాద్యం రోజు మా హనీ చేత 365 ఒత్తులు అయితే వెలిగించాను. ఎందుకనంటే అమ్మ హనీ కోసం కూడా ఒకటి చేసి పంపించింది. సో అందుకని ఇంకా సరేలే అని చెప్పి ఇంట్లోనే తను పడుకొని లేచినాక అయితే తన చేతుల్లోనే అన్నీ నేర్పించి చేపిస్తున్నాను. ఇలా మన పిల్లలకి మనము ఏ సినిమా హాల్స్కో లేదా రెస్టారెంట్లకో కొత్త సినిమా రిలీజ్ అవ్వగానే పంపించడమో చూపించడమో అది నేర్పించమాకండి. పిల్లలకి దేవుడి దగ్గర తీసుకెళ్ళడం, దేవుడి శ్లోకాలు నేర్పించడం అలాంటివి అయితే నేర్పియండి. నాకు మ్యాక్సిమం ఎంతవరకు అయితే అంతవరకు నేను మా హనీకి నేర్పించడం కోసమే చూస్తున్నాను. ఎందుకనంటే మా హనీ చెప్పే కొన్ని శ్లోకాలు మాకెవ్వరికి రావే అని చెప్తూ ఉంటారు. సో నేనైతే అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకు అనంటే మన పిల్లలకి మనం ఏది నేర్పిస్తే అదే నేర్చుకుంటారో. అది మంచి అయినా చెడైనా మన చేతుల్లోనే ఉంటుంది. 75% మన చేతుల్లోనే ఉంటుంది. మిగిలినదంతా బయట సొసైటీ పిల్లల్ని చూసి నేర్చుకోవడం అలా చేస్తూ ఉంటారు. సో మీ పిల్లలకి సినిమాలకి లేదా షికార్లకి రెస్టారెంట్లకి పెట్టే డబ్బులు ఏదో ఏదైనా మంచి డొనేషన్స్ కానీ ఏదైనా వృద్ధాశ్రమాలకి వాటికి ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. మేము అందుకే మ్యాక్సిమం మా హనీని గుడికి తీసుకెళ్ళడం, అక్కడ అడుక్కునే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం నేర్పిస్తూ ఉంటాము.